హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ సిలిండర్లపై కొత్త రూల్స్, చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ మహిళలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త వినిపించారు. ఎన్నో రోజులుగాను ఎదురు చూస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై కీలక వ్యాఖ్యలు చేశారు. గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొనేందుకు గాను సీఎం చంద్రబాబు నాయుడు శుక్రవారం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించారు. కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలోని వానపల్లి గ్రామంలో జరిగిన గ్రామ సభల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ముఖ్యమంత్రి ఉచిత గ్యాస్ సిలిండర్లపై పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పారు. త్వరలోనే రాష్ట్రంలోని మహిళలకు ఉచిత గ్యాస్ ఇస్తామని ప్రకటించారు. అలాగే ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టుకోవడానికి గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు స్థలం ఇస్తామని చంద్రబాబు చెప్పారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే మెగా డిఎస్పీ ప్రకటించామన్న చంద్రబాబు మిగతా వాటిని కూడా నెరవేరుస్తామని అన్నారు. మరోవైపు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ ఏడాది 4,500 కోట్ల విలువైన పనులకు కేంద్రం నుంచి అనుమతి తీసుకున్నామని చంద్రబాబు చెప్పారు. ఈ పథకం కింద ఈ ఏడాది 84 లక్షల కుటుంబాలకు పని దొరుకుతుందన్నారు. కేంద్రం సహకారంతో గ్రామాలను అభివృద్ధి చేస్తామన్న సీఎం వచ్చే 5 ఏళ్లలోని ప్రతి గ్రామంలోని సిమెంట్ రోడ్లు వేస్తామన్నారు. ఇంటికి తాగునీరు, విద్యుత్ కనెక్షన్లు అందిస్తామని, పేదలకు ఇల్లు కట్టిస్తామన్నారు. అలాగే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చంద్రబాబు చెప్పారు. మరోవైపు ఎన్నికల ప్రచారం సమయంలోని మహిళలకు ఏడాది 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఎన్నికల్లో గెలిచిన టీడీపీ కూటమి అధికారంలోనికి రావడంతో ఈ హామీని ఎప్పటి నుంచి అమలు చేస్తారా అనే దానిపైన మహిళలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే త్వరలోనే ఉచిత గ్యాస్ పంపిణీ చేస్తామని చంద్రబాబు ప్రకటించడంతో వచ్చే కొద్ది రోజుల్లోనే ఈ పథకాన్ని అమలు చేస్తారనే అంచనాలు నెలకొన్నాయి. వీటితో పాటుగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం హామీని అమలు చేయడంపై టీడీపీ కూటమి దృష్టి సారించింది. వచ్చే 1-2 నెలల్లోనే వీటిలోని ఏదో ఒక పథకం ప్రారంభించే ఛాన్స్ ఉంది.